Hi hello everyone, good morning to all. Welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేసే నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తూ ఉంటుంది.
నైన్ ఓ క్లాక్కి అర్లీ మార్నింగ్ బాగా రెడీ అయిపోయాము. అది ఎక్కడికి ఏంటి అన్నది అయితే కిడ్స్ ఇద్దరు కనపడలేదు అనుకుంటున్నారా? ఇద్దరు వచ్చేసింది. సండే కూడా యూనిఫామ్లో ఏంటి అబ్బా అని ఆలోచిస్తున్నారు కదా, అదే ఈరోజు వింత స్పెషల్ మిల్కీ వాళ్ళ స్కూల్లో. సో సండే అయితే పెట్టేశారనమాట స్పోర్ట్స్ డేని. ఫీల్డ్కి అయితే వెళ్తున్నాం. నైన్ థర్టీ లోపల అక్కడ ఉండాలంట. ఇప్పుడు ఆల్రెడీ నైన్ టెన్ అవుతుంది. వీళ్ళైతే బాగా తినేసి రెడీ అయిపోయారు. నేను ఇప్పుడు పటపటా తింటున్నాను అదనమాట.
సో ఫ్రెండ్స్, మన ఇంటికి టెన్ మినిట్స్ లోపల రీచ్ అయ్యేంత దగ్గరలో ఉన్న ప్లే గ్రౌండ్లో అయితే చూడండి, ఎంత పెద్ద ప్లే గ్రౌండ్లో మిల్కీ వాళ్ళది స్కూలు చిన్నదే అయినా ఇంత పెద్ద ప్లే గ్రౌండ్లో వాళ్ళ యాన్యువల్ స్పోర్ట్స్ డే సెలబ్రేషన్ని చేయాలని సో ఇక్కడైతే అరేంజ్ అయితే చేసేసారు. ఆల్రెడీ అంత టెంట్స్ అంతా వేసేసి రెడీగా ఉన్నారనమాట. కిడ్స్ కోసం టీచర్స్, స్టాఫ్ అంతా వెయిట్ చేస్తూ ఉంది. ఈవెన్ నేను వెళ్ళేపాటికి ఆల్రెడీ సగం పేరెంట్స్ కూడా వచ్చారు. సో కానీ చాలా స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంది, బాగా జరిగింది. సక్సెస్ఫుల్గా సక్సెస్ అయిన ఈ యాన్యువల్ స్పోర్ట్స్ డేని సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయాలనుకుంటే వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయమాకండి, చివరి దాకా చూసి ఈ ఇమాజినేషన్ ప్రీ స్కూల్ తరపున ఎవరు బెస్ట్ ఛాంపియన్గా నిలిచారు అన్నదైతే చూసేద్దాం. ఈ అల్లరి పిల్లలు, ఈ చిన్నపిల్లల అల్లర్లు, ఆటలు చాలా ముద్దుగా ఉన్నాయి. అసలు అక్కడ టైం ఎలా గడిచిందా, ఈ సండే స్పెషల్ హాఫ్ డే ఇంత తొందరగా అయిపోయిందా అన్న ఇంటెన్షన్ అయిపోయి వాళ్ళు ఛాంపియన్షిప్స్ని అనౌన్స్ చేసి మెడల్స్ ఇచ్చేదాకా తెలియదు. అంత చక్కగా ఎంజాయ్ చేసాము. ఇంకా పేరెంట్స్ అయితే ఒక్కొక్కరుగా వస్తూ కూర్చుంటున్నారు. స్పోర్ట్స్ డే అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అవుతూ ఉంది. కిడ్స్ చిన్నపిల్లలు కాబట్టి ఇక్కడ ఇప్పుడున్న ఈ వింటర్లో వర్షం పడ పడచ్చు, అలాగే వేడి తగలచ్చు, చలి, అలా ఇబ్బంది పెట్టకుండా పిల్లల్ని అందరినీ ఇలా టెంట్స్ వేసి వాళ్ళ క్లాసెస్ సెక్షన్స్ వైజ్ టెంట్స్ అయితే వేసేసి టెంట్ లోపల ఒక్కొక్క బ్యాచ్ని play group, pre K G, L K G and U K G అలా మూడు బ్యాచెస్ చేసి టెంట్స్ సపరేట్గా వేసి కూర్చోబెట్టారనమాట. చాలా కంఫర్టబుల్గా పిల్లలకైతే అస్సలు వాళ్ళ గురించి ఆలోచించే అవసరమే లేదండి. బేసికలీ ఏంటంటే మిల్కీని ఫైండ్ అవుట్ చేశారా, ఇక్కడ ఎంత నవ్వుతూ వెళ్తుంది, వీడియో తీస్తున్నానని గెస్ చేసేసింది ఆల్రెడీ అది. సో ఇంకా ఏంటంటే ఈ స్కూల్లో క్యూటీ కూడా టూ థౌజండ్ నైన్టీన్లో జాయిన్ అయ్యి ఇక్కడే చదివింది. వాళ్ళు ఫస్ట్ టైం స్కూలు ఓపెన్ చేసినప్పుడు, I mean school పెట్టాలి అన్న థాట్ వచ్చి వాళ్ళు స్కూల్ ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ స్టూడెంట్ రిషినే అయింది ఆ స్కూల్లో. సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వాళ్ళ చెల్లైన మిల్కీ ఇదే స్కూల్లో చదువుతుంది. అప్పుడున్న స్ట్రెంత్కి ఇప్పుడున్న స్ట్రెంత్కి నైంటీ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. Because of back ఎండ్లో వాళ్ళు వేస్తున్న ఎఫ ఎఫర్ట్ ఎంత రేంజ్లో ఇంక్రీజ్ అయింది విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో అన్నది ఇక్కడ కళ్ళకు గంతలు కట్టినంత ఈజీగా తెలిసిపోతుంది అనమాట. Because of ఇందులో ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా లేకపోయిండ్రు క్యూటీ చదివేటప్పుడు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రెంత్ ఉంది. సో పిల్లల్ని అయితే టెంట్ హౌస్లో నుంచి అందరినీ అలా క్యూతో పాటి పిలుచుకొని వచ్చి అందరినీ అక్కడ స్టాండ్ చేసేసి, సో మన నేషనల్ యాంథమ్స్ ద్వారాగా జనగణమన అంతా పలికేసి, సో వాళ్ళు లెఫ్ట్ అండ్ రైట్స్ అంతా చేపించేసి ఎక్సర్సైజులు. ఇప్పుడైతే ల్యాంప్ లాస్టింగ్ కోసం సో ల్యాంప్ లైట్ అంటించాలి కదా, ఏదన్నా ఫంక్షన్స్ ఒకేషన్ సో ఒక్కటి ప్రారంభం చెయ్యాలి అంటే మనం ఫస్ట్ ల్యాంప్ లై ల్యాంప్ లైట్ అంటించిన తర్వాతనే నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి. సో that ఇక్కడ యాక్చువల్లీ ఏంటంటే పెద్ద స్కూల్స్ అయితే ఒరిజినల్ ఫైర్నే తెచ్చి అది బ్లాస్ట్ చేస్తారనమాట. I mean వెలిగించి దీపాలు అలా చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు కిడ్స్ కాబట్టి వాళ్ళకి ఏదే పరంగా హాని కలగకుండా, వీళ్ళకి ఎంత టాలెంట్ ఉంది టీచర్స్కి అంటే నిజంగానే ఫస్ట్ టైం ఉంటుందా లేదా పిల్లల్ని బట్టి వీళ్ళు డిసైడ్ అవుతారా అన్నది నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఇక్కడ చూసారా మీరు ఈ స్టిక్ని, ఇది వచ్చేసి వాళ్ళు హ్యాండ్తో క్రాప్ట్ చేసి అది ఒక లైటింగ్స్ లాగా పాస్ చేసుకుంటూ వచ్చి పిల్లలందరితో పాటు ఫైనల్గా వాళ్ళు ప్రిన్సిపల్ సార్ దగ్గరికి రీచ్ చేసేసి సో ఇంకా దీన్ని అయితే అంటే ఫంక్షన్స్ని అయితే స్టార్ట్ చేసేస్తున్నారనమాట. ఆల్మోస్ట్ ఒక టూ మినిట్స్ గ్యాప్లోనే పిల్లలకి ఇంకా ప్లే గ్రూప్స్ పిల్లలకి, ప్రీకేజీ పిల్లలకి డ్యాన్స్తో ఫస్ట్ డ్యాన్స్తో ఇక్కడ పాపప్ పాపప్స్ అన్నీ కనిపిస్తున్నాయా, pink colour and green colour. Kids దగ్గర పింక్ కలర్ పాపప్ ఉన్నాయి, అలాగే టీచర్స్ దగ్గర గ్రీన్ కలర్ పాపప్స్ ఉన్నాయి. సో ఇవన్నీ పాంపాం సారీ పాపప్స్ అంటే అన్నీ కలిపి నేను అలా అంటున్నాను, ఇండివిజువల్గా చెప్పాలి అంటే పాంపామ్స్ అనే చెప్తారు. సో ఇవన్నీ అస్సలు ఇక్కడ చూస్తుంటే మేము హై స్కూల్లో చదివినప్పుడు ఇలాంటివి అయితే ఏం లేదు, బట్ క్యూటీని ఫస్ట్ స్కూల్కి జాయిన్ చేసినప్పుడు ఇవి ప్రతి ఒక్కటి వెరైటీగా అనిపించింది. మనం పల్లెటూరులో చదివి వచ్చినప్పుడు ఇలా వింతగానే ఉంటుంది సిటీలో చదివిన వాళ్ళకి కంపేర్ చేస్తే. సో నాకు మళ్ళీ అవన్నీ గుర్తొస్తున్నాయి, అవు కదా మా స్కూళ్ళల్లో మేము అలా చేసేవాళ్ళం, వీళ్ళు ఇలా చేస్తున్నారు అలా. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చైల్డిస్ట్ మెమో చైల్డ్హుడ్ మెమొరీస్ మిస్ అవ్వకుండా గుర్తుకొస్తాయని నేను బల్లగుద్ది చెప్పగలను. సో మీకు అలా అనిపిస్తే సో ఖచ్చితంగా మీకు ఏ సెంటెన్స్ I mean me sweet memory ఏది గుర్తొచ్చింది ఈ వీడియో చూసిన తర్వాత అన్నదైతే ఒక సెంటెన్స్లో కామెంట్ చేస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది మాకు. ఇంకా వాళ్ళది ప్లే గ్రూపు ప్రీకేజీ పిల్లలది అయిపోయిన తర్వాత మిల్కీ వాళ్ళ బ్యాచ్ని అయితే పిలిచారనమాట. సీనియర్ కేజీ, అదే ఎల్కేజీ వాళ్ళని సీనియర్ కేజీ అంటారు. వీళ్ళ బ్యాచ్ వీళ్ళ స్ట్రెంత్ ఎంత ఉందో చూడండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి హోప్ హోప్ తెలుసా, రింగ్ లాగా ఉంటుంది, దానికి మళ్ళీ కొద్దిగా డిజైన్స్ కూడా చేశారనమాట. కలర్ పేపర్స్ అక్కడ ఇక్కడ అతికిచ్చి సో దాన్ని నడుంకేసుకొని అలా తిప్పడము, ఇలా డాన్సర్స్ బాగా వాడతారనుకుంటా దీన్ని. ఇక్కడ ఏంటంటే పాపం ఆ హోపే వెయిట్ ఎక్కువ ఉంది, ఆ కిడ్స్ హ్యాండిల్ చేయలేకపోతున్నారు. దాంట్లో కూడా కోఆర్డినేషన్ లేకుండా ఉంది, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వాళ్ళకి నచ్చినట్లు ఆడుతున్నారు అనమాట, చిన్నపిల్లలు కాబట్టి. సో వాళ్ళు మేడం వాళ్ళు ఆ ఎండ్లో ఒకరు ఈ ఎండ్లో ఒకరు నిల్చొని చాలా ఎఫర్ట్ వేసి సో వాళ్ళకి చూపిస్తూ ఉన్నారు. పిల్లలు నేర్చుకోవడం ఏంటో తెలియదు కానీ మేడం వాళ్ళు మాత్రం వన్ టు డబుల్ నేర్చుకుంటారు. అసలు వాళ్ళ పిల్లల్ని కూడా మర్చిపోయి ఈ పిల్లలతో ఎంత బాగా మింగల్ అయ్యి ఎంత కేర్ చేస్తున్నారంటే నిజంగా నాకు చాలా గౌరవంగా ఉంది ఇద్దరు పిల్లల్ని ఈ స్కూల్లో చదివించినందుకు. బట్ వన్ థింగ్ ఏంటంటే వాళ్ళది చిన్న ఇన్స్టిట్యూట్ కాబట్టి సో నాలుగు batches, play ground, pre K G, L K G, U K G అలా. ఫస్ట్ స్టాండర్డ్కి అంటే అది కొంచెం స్ట్రె పెద్దగా ఉండాలి ఫీల్డ్ అది ఇది అని పర్మిషన్ ఇవ్వట్లేదు వాళ్ళకి. సో I నేను కూడా I hope and I pray to God, so ఖచ్చితంగా వీళ్ళు చేస్తున్న కేర్ పిల్లల మీద, అలాగే వీళ్ళు పాస్ చేస్తున్న ఎడ్యుకేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ స్ట్రెంగ్త్ని చూస్తేనే తెలిసిపోతుంది అనమాట. సో ఆ ప్రిన్సిపల్స్ మేడమ్స్ వాళ్ళు అనుకున్న ప్రతి హయ్యర్ క్లాసెస్ని కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళు ఓపెన్ చెయ్యాలి ఇన్స్టిట్యూట్ అని నేనైతే గాడ్ని ప్రే చేస్తున్నాను. సో then ఇంకేంటి, ఇక్కడ ఈ హోప్తో ఆల్మోస్ట్ ఇది కూడా ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ లాగా పట్టింది అనమాట ఈ పిల్లల డ్యాన్సెస్. సో ఇంక్ ఈ రింగ్స్ అన్నీ చూస్తుంటే ఖచ్చితంగా పల్లెటూరులో చద్ హై స్కూల్లో చదివిన ప్రతి ఒక్కరికి గుర్తు వచ్చేస్తుంది. ఎందుకు చెప్పండి, ఆ టీచర్ దగ్గర ఉన్న ఆ రింగ్ని ఎప్పుడన్నా ఫోర్ థర్టీ త్రీ థర్టీ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ వదులుతారు కదా, అప్పుడు ఆడుకునే వాళ్ళం మేము. సో అది గుర్తొచ్చింది అనమాట నాకు. సో ఇంకా వాళ్ళది కొద్దిగా డ్యాన్స్ అయిపోగానే మళ్ళీ వెంటనే సీనియర్ కేజీ అంటే యూకేజీ బ్యాచ్ని పిలిచారనమాట. వీళ్ళకి ఏంటంటే యోగాసన అంతా బాగా నేర్పించేశారు, బటర్ఫ్లై లాగా డాగ్ లాగా. వాళ్ళు అక్కడ అనౌన్స్ చేస్తున్నారనమాట మైక్లో, ఈవెన్ కామన్గా పిల్లలు ప్రతి ఒక్కరికి కర్ణాటకలో ఉన్నారు కాబట్టి స్వచ్ఛంగా కన్నడ వస్తుంది, లేదా బేసికలీ ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళకైతే తెలుగు వస్తుంది. కానీ ఈ చిన్న చిన్న పిల్లలకే వాళ్ళ మేడం వాళ్ళు ఇంగ్లీష్లో మైక్లో నీట్గా ఇంగ్లీష్లో స్పీచ్ చేస్తుంటే ఎంత ట్రైనింగ్ ఇచ్చారో లేదా నిజంగానే వీళ్ళకి లెర్నింగ్ స్కిల్స్, అండర్స్టాండింగ్ స్కిల్స్ ఇంత రేంజ్లో ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు మైక్లో ఏది అనౌన్స్ చేస్తే అలా నీట్గా వాళ్ళు చేస్తున్నారనమాట. Because of ఇదంతా ఎఫర్ట్ వచ్చేసి టీచర్స్కే డెడికేట్ చేయాలి. వాళ్ళు బ్యాక్ ఎండ్లో ఎంత ఎఫర్ట్ వేసింటే ఇంత పెద్ద స్టేజ్ దగ్గర వీళ్ళు ఇంత సక్సెస్ఫుల్గా దీన్ని సక్సెస్ చేశారు అన్నదైతే. సో ఇక్కడ వచ్చేసి ఒక టూ త్రీ మినిట్స్ యోగాసన, అలాగే ఒక three two to three minutes dance కూడా కలిపి ఒకే చోట చేపించేశారు పిల్లల కోసం. సో అదంతా అయిపోయిన కొంచెంసేపుకి గ్యాప్ ఇద్దాం అనుకున్నామా, ఈ గ్యాప్లో సో ఓన్లీ కిడ్స్కే చేస్తే ఏం బాగుంటుంది, కిడ్స్తో పాటు పే కిడ్స్ని పక్కన పెట్టేసి పేరెంట్స్ రండి, ఇప్పుడు పేరెంట్స్ కూడా కొంచెం వీకెండ్ వేరే, సండే స్పెషల్ వేరే, సో కొద్దిగా రిలాక్స్ ఉండాలి, ఏదన్నా ఎక్సర్సైజ్ చేద్దాం, డాన్స్ చేద్దాం అని చెప్పేసి అక్కడ లోపల ఉన్న ఇద్దరు మేడం వాళ్ళు పిలిచేశారు. సో ఆల్మోస్ట్ అక్కడ ఉన్న అందరూ నర్వస్గానే ఫీల్ అవుతారు, అందరూ రాలేరు, కొంతమంది నర్వస్నెస్ ఉంటుంది, స్కాడ్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో అలా అందులోనూ వచ్చిన వాళ్ళ బ్యాచ్ ఇంత పెద్ద బ్యాచ్ అనమాట. అందరూ అలా సర్కిల్ లాగా చేస్తే మేడం వాళ్ళు లోపల ఏ స్టెప్స్ చూపించారో అలా ఒక స్మాల్ యోగాసన స్టెప్స్ అన్నట్టు అలా మేము కూడా చేస్తూ నించున్నాం అనమాట. హిప్ తిప్పడము, right leg, left and right, ఇవన్నీ ప్రతి స్కూల్స్లోనూ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మార్నింగ్ చేస్తారు, గుర్తుందా? లెఫ్ట్ రైట్ అలా అనుకుంటూ. సో సేమ్ అలా ప్రతి ఒక్కటి గుర్తొస్తున్నాయి. స్కూల్లో చదివిన యోగాసనాలన్నీ మేడం వాళ్ళు మాకు చిన్నపిల్లల మెమోరీస్ గుర్తు రావాలని కాకపోతే ఎంత స్వచ్ఛంగా మళ్ళీ అన్నీ రీకాల్ చేస్తున్నారా అనిపించింది. స్టార్టింగ్లో మీరు వినే ఉంటారు, సన్ ఇంత కాకపోతే వీళ్ళు స్కూల్లో సండే అట్లీస్ట్ రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఈ ఇన్విటేషన్ కార్డు సండే రమ్మని పంపడం ఏంట్రా సామి అనిపించింది. కానీ ఇక్కడ పిల్లలు డాన్స్ చూడగానే సగం ఇంప్రెస్, అందులో మళ్ళీ పేరెంట్స్కి చూడండి నడాలి ఒక్కొక్కరు ఆ రేంజ్లో, ఈవెన్ బాయ్స్ కూడా అంటే మెన్స్ కూడా ఎంత బాగా తిప్పేస్తున్నారు అంటాం, కానీ గర్ల్స్ కంటే బాయ్సే అంటే మెన్స్, ఉమెన్స్ కంటే మెన్సే బాగా ఆడుతున్నారని చెప్పగలను నేను ఇక్కడ. సో అందరినీ షూట్ చేయలేదు క్యూటీ, నేను ఎటుపక్క ఉంటే అటుపక్క కొద్దిగా షూట్ చేసింది. ఇక్కడ నన్ను ఎవరన్నా ఫైండ్ అవుట్ చేసిన వాళ్ళు ఉంటే కనపడుతున్న నెంబర్స్లో ఎన్నో నెంబర్లో ఉన్నానన్నదైతే మెన్షన్ చేయండి.
సో ఇంకా పేరెంట్స్ యోగాసనాలు అంతా కంప్లీట్ చేసేలోపు ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ లాగా పేరెంట్స్ కోసం టైం కేటాయించారు స్కూల్ స్టాఫ్ అందరూ. ఇక్కడ అందరు రాలేదు, ఇంకా ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అక్కడ కూర్చొని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారనమాట. Because weekend అయితే చాలా బాగా జరిగింది పేరెంట్స్కి కూడా అని చెప్పచ్చు ఈ యోగాసన ద్వారాగా. సో అండ్ ఇంకా అది అయిపోగానే పిల్లలకి స్పోర్ట్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ ముందర పరిగెత్తొస్తున్న ఈ బుడంకాయ లాంటి టెడ్డీ బేర్ని చూసారా, ఎంత బొడ్డిగా బబ్లీగా పొట్టిగా దుబ్బగా, అంటే అక్కడే చిన్న పిల్లలాగా చాలా హైపర్ యాక్టివ్గా ఉందంటే చెప్పండి. సో త్రీ గేమ్స్ ఏమో ఆడిపించారనమాట. ఈ బ్యాచ్ వచ్చేసి play ground and pre K G పిల్లలు, వీళ్ళందరికీ కలిపి ఒక చూసారా అప్పుడే ఒక బాల్ పట్టుకొని అక్కడి నుంచి ఇక్కడ పరిగెత్తి రావడము. ఇప్పుడైతే ఈ హోప్ ఇక్కడ మిడిల్లో పెట్టారు, అందులో దూరేసి రావాలి. మళ్ళీ చూడండి సెకండ్ గేమ్లో కూడా ఆ పిల్లనే ఫస్ట్ వచ్చింది. ఇంతే ఉంది, ఎంత యాక్టివ్గా అస్సలు బాబాయ్ సైలెంట్గా తన పని తను చేసుకుంటూ వెళ్తుందంటే నమ్మండి. అసలు పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా అబ్జర్వ్ చేయదు, అంత జోరుగా పరిగెత్తి వస్తూ ఉంది. చిన్నపిల్లలు అలా కాంపిటీషన్స్తో ఆడుతూ ఉంటే వాళ్ళ మేడం వాళ్ళు జంప్ చేసింది చూసారా. సో వాళ్ళకొక హ్యాపీనెస్ అనమాట, ఎంత కాంపిటేటివ్గా ఆడుతున్నారా ఈ కిడ్స్ ఇప్పుడే అన్నట్టు. సో ఇంకా వాళ్ళకి ఇంకో థర్డ్ గేమ్ పెడుతున్నారు. ఆ పిల్ల మళ్ళీ ఆ పిల్లనే ఫస్ట్ వస్తుంది చూడండి. ఈ బస్ గేమ్ ఏంటంటే బస్సు లాగా ఒక టాయ్ చేసి వాళ్ళకి హ్యాక్ చేసేసి యూట్యూబ్లో ఒక పోనిక్ సాంగ్ పెట్టారనమాట. అది ఇంకా చాలా కా అంటే హ్యాపీగా ఉంది ఆ పిల్లలకి ఆడుకోవడానికి. ఇంకా then ఇది వచ్చేసి ఎల్కేజీ పిల్లలకి, అంటే మిల్కీ బ్యాచ్ పిల్లలు. సో వీళ్ళకి కూడా ఒక టూ గేమ్స్ పెట్టారు. మిల్కీ ఎంత ఫాస్ట్గా వేసేస్తుందో, ఒక హోప్ ముందర పెట్టేసి ఒక రింగ్ లాగా పొటాటోస్ అన్నీ మిక్స్ చేయాలన్నమాట. అంటే అక్కడ తీసి ఇక్కడ పొటాటోస్ అన్నీ ఆ హోప్లో పెట్టేసి మళ్ళీ పరిగెత్తి రావాలి. సో అక్కడ రైట్ సైడ్లో ఉన్న ఫస్ట్ అమ్మాయి కొంచెం ఫాస్ట్గానే పెట్ అంటే విజిల్ వేయకనే పెట్టడం స్టార్ట్ చేసి వచ్చింది. సో అని మిల్క్ క్యూటీ హర్ట్ అయింది, లేకపోతే మిల్కీ ఫస్ట్ వచ్చేది అన్నట్టు. సో తర్వాత ఇంకా నెక్స్ట్ రన్నింగ్ రేస్ పెట్టారు, ఏదో కోన్కి ప్లేట్స్ మార్చేసి పరిగెత్తి రావడం అక్కడి నుంచి ఇక్కడికి, అందులో సెకండ్ వచ్చింది. బేసికలీ ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలు కాబట్టి ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ ఇస్తారు. జస్ట్ పేరెంట్స్కి పిల్లల సాటిస్ఫాక్షన్ కోసం ఆడిస్తున్నారన్న హోప్ నాది. అండ్ క్యూటీ కూడా అలానే చెప్పింది అనమాట. ఇంకా మిల్కీ వాళ్ళ బ్యాచ్ అయిపోగానే ఇక్కడ జూన్ సీనియర్ కేజీ అనమాట, యూకేజీ బ్యాచ్కి కూడా గేమ్స్ అన్నీ ఆడిపిస్తూ ఉన్నారు. Because వీళ్ళకి డిస్టెన్స్ ఎక్కువ పెడితే పరిగెత్తలేరని చెప్పేసి అక్కడే కాలమ్స్ లాగా ఫైవ్ వేసేసి ఫైవ్ ఫైవ్ మెంబర్స్ని ఒక్కొక్కసారి. సో పిల్లలందరిది గేమ్స్ అయిపోగానే పేరెంట్స్ ఏం పాపం చేశారా అన్నట్టు వాళ్ళకు కూడా పనిష్మెంట్ లాంటి ఎంజాయ్మెంట్ ఇచ్చారు స్టాఫు.
పేరెంట్స్, సింగిల్ పేరెంట్స్కి, కపుల్స్ లాగా వచ్చిన పేరెంట్స్కి అందరికీ కొద్దిసేపు గేమ్స్ అయితే బాగా ఆడిపిచ్చేసారనమాట. స్టాఫ్ చూడండి ఎంతమంది వచ్చారన్నది. సో ఇంకా ఫైనలీ ఛాంపియన్షిప్ అనౌన్స్ చేసేదాకా తెలీదు, అయ్యో అయిపోయిందా, ఆల్రెడీ వన్ థర్టీ అయిందా అన్నట్టు. ఇంకా గెలిచిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మెడల్, అలాగే ఒక్కొక్క సర్టిఫికెట్. గెలిచిన వాళ్ళకి అనే కంటే ప్రతి ఒక్కరికి ఇచ్చి కిడ్స్ని అందరినీ సాటిస్ఫై చేశారు. మిల్కీ ఫోటో నాకు కొద్దిగా మిస్ చేశాను అనమాట, ఎవరో అడ్డం రావడం వల్ల. ఇంకా అక్కడ మన కోసం మళ్ళీ పంపించి ఒక ఫోటో తీసుకొని ఇబ్బంది పెట్టడం ఎందుకు స్టాఫ్ని అని చెప్పేసి నేను అలాగే వచ్చేసి ఇక్కడ ఇమాజినేషన్స్ బస్సు దగ్గర అయితే ఒక ఫోటో షూట్ చేసుకుంటున్నాను, పిల్లలిద్దరికీ వచ్చినట్టుగా గుర్తుంటుందని చెప్పి. సో అలా ప్రతి పిల్లలకి ఇలాంటి బెస్ట్ స్కూల్లో ఎడ్యుకేషన్ ఇస్తే కేర్తో పాటి చదువుతో పాటి కేర్, కేర్తో పాటి చదువు రెండింటినీ సాంప్రదాయంగా వాళ్ళకి పాస్ చేసి వాళ్ళకు ఒక బెస్ట్ అచీవ్మెంట్ లైఫ్ని ఇస్తారన్నదైతే నేను ఈ స్కూల్లో ఇద్దరు పిల్లలకి చూశాను అనమాట. సో ఎవరన్నా యలహంకలోనే ఉంటే ఖచ్చితంగా ఈ స్కూల్కి విజిట్ చేయడం అస్సలు మిస్ అవ్వకండి. ఈ చిన్న పిల్లల అల్లరి ఆటలు మీకు నచ్చింటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Keep watching Milky's Mazaa. Bye bye.